ఊళ్ళ నుంచి తరిమివేయబడ్డ దొరలను ఊళ్ళోకి తెచ్చింది ధరణి. అన్నదమ్ముల పంచాయతీ పెట్టింది ధరణి. దళితుల భూములను గవర్నమెంట్కు అప్పచెప్పింది కూడా ధరణే. అలాంటిదే ఈ స్టోరీ. ఒక స్టోరీలోకి వెళ్ళిపోదాం. భూపాలపల్లి మండలంలోని గొల్లబుద్దారం గ్రామంలోని అన్నదమ్ముల మధ్య సవాల్ విసురుతోంది ఈ సమస్య. కాట్రం వజ్రమ్మకు ఇద్దరు కుమారులు. వారు సాగు చేసుకుంటున్న భూమి ఇరవై ఎకరాలు. కాగా పెద్ద మనుషుల సమక్షంలో ఇద్దరు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చినా కూడా చిన్న కొడుకు అయిన కాటం దేవేందర్ రెడ్డి కొంచెం తెలివిగా అసలు అన్నకు ఎలాంటి భూమి లేదు, ఉన్న భూమి మొత్తం తనదే అంటూ అన్న అయినటువంటి కాటం లక్ష్మయ్యను నానా రకాలుగా ఇబ్బందులుగా గురి చేస్తున్నాడు. ఎలాగైనా సరే నియోజకవర్గ ఎమ్మెల్యే, కలెక్టర్, రెవెన్యూ అధికారులకు, జిల్లా ఎస్పీకి, భూపాలపల్లి పోలీసులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలీసు అంటూ వాపోతున్నారు ఆ బాధితులు. ఇప్పటికైనా మాకు న్యాయం జరగకపోతే మేము బ్రతకలేమంటూ వాపోతున్నారు.
అయ్యా, మాది గొల్లబుద్దారం, భూపాలపల్లి, జయశంకర్ డిస్టిక్. మేము మా అమ్మ కాటం వజ్రమ్మకు ఇద్దరు అన్నదమ్ములము. మేము గత ఒక రెండు వేల తొమ్మిది కంటే ముందు తొమ్మిదిలో మా భూమి పంచుకున్నాము. చెరొక పది ఎకరాల భూమి వచ్చినది. మా తమ్ముడికే ఇంకొక రెండు మూడు ఎకరాల భూమి ఎక్కువ వచ్చినది. పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటుండగా ఈ మధ్య కాలంలో గత సంవత్సరం రెండు సంవత్సరాల నుండి భూమి అంతా నాదే అంటూ, నాకు నలుగురు పిల్లలు పుట్టిండ్రు, నీకు అప్పుడు పుణ్యానికి ఇచ్చిన నాది భూమి, నీవు ఎవరిని చెప్పుకుంటావు, నీ దిక్కున్న కాడ చెప్పుకో, నీకు ఎవరు దిక్కు లేడు, నాకు పెద్ద పెద్ద అధికారులు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అంటూ నన్ను నానా ఇబ్బందులు చేసుకుంటూ నా ట్రాక్టర్కు నా ట్రాక్టర్ను కిరాయికి తీసుకెళ్తే దానికి అడ్డం ఉంటూ దున్ననీయకుండా అతనికి సొంత ట్రాక్టర్ ఉన్నది, అతను దున్నుకుంటూ నా భూమి బీడు పెడుతున్నాడు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ పోషణ నాకు భారంగా మారింది, తిండికి లేకుండా జరుగుతున్నది. ఈ విషయాన్ని నేను ఎస్ఐ గారికి చెప్పుకున్నాను, సిఐ గారికి చెప్పుకున్నాను, డిఎస్పి గారికి చెప్పుకున్నాను, ఎస్పీ గారికి చెప్పుకున్నాను, కలెక్టర్ గారికి చెప్పుకున్నాను, పెద్ద మనుషులందరికీ చెప్పుకున్నా కానీ ఎవరు కానీ నాకు తగిన న్యాయం చేయడం లేదు. నాకు న్యాయం ప్రకారంగా కూడా నాకు నా కాగితాలు చూసి కానీ, ఏది న్యాయం అని ఊర్లో విచారించి కానీ, పక్క భూమి వారిని విచారించి కానీ, ఎలాంటి విచారణ లేకుండా రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం అనుకుంటూ గత రెండు సంవత్సరాల నుంచి నన్ను తిప్పుకుంటూ నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను ఈ బాధ పడలేక ఈరోజు ఇలాగన్నా నాకు న్యాయం జరుగుతుందేమో, ఎవరన్నా సహాయం చేయగలుగుతారేమో అన్న ఒక ఆశతోనే నేను ఈ విధంగా చెప్పుకోవడం జరుగుతున్నది. కావున ఎవరన్నా నాకు దయతలిచి సహాయం చేయగలరని ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇకనన్నా నాకు సహాయం చేస్తారని ఆశిస్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఉన్నాము. ఎమ్మెల్యే సార్ కూడా చెప్తే కూడా, ఎమ్మెల్యే సార్, సిఐ సార్ చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. మాకు ఆ, ఆహార పరంగా కానీ ఎలాంటి బాధలు, అన్ని బాధలు ఉన్నాయి. మేము ఇంక తట్టుకోలేకపోతున్నాం. మాకు ఈ వారం రోజులలో ఎలాంటి న్యాయం జరగకపోతే కుటుంబంతో సహా ఆత్మహత్యలు చేసుకుంటాము.